సూపర్ జీఎస్టీ సూపర్ సేవింగ్స్ అనే కార్యక్రమం యొక్క దాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్ళడానికి, అవేర్నెస్ కల్పించడానికి ఒక ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. ఈరోజు మన జాయింట్ కమిషనర్ గారు కమర్షియల్ ట్యాక్స్ వారి ఆధ్వర్యంలో ఒక కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. అయితే ముఖ్యంగా ఏంటంటే మన గౌరవ ప్రధానమంత్రి గారు తీసుకున్నటువంటి డెసిషన్ వల్ల మనకి ఈ యొక్క జీఎస్టీ రూపంలో దాదాపు 8,000 క్రోర్స్ కూడా మనకి బెనిఫిట్ వస్తూ ఉంది పబ్లిక్కి. కాబట్టి ఈ యొక్క ఉద్దేశం ఏదైతే ఉందో అంటే ట్యాక్సెస్ని తగ్గించేసి పబ్లిక్కి మనకి ఇంకా ఎక్కువగా వాళ్ళకి కొనేటటువంటి వీలుని కల్పించడం, అంటే వాళ్ళకి ఎక్కువగా కొనాలన్నా కూడా వస్తువుల రేట్లు ఎక్కువ ఉంటే కొన్ని కొనలేని పరిస్థితులు ఉంటాయి మనకి తెలిసిందే. కాబట్టి వాళ్ళందరికీ కూడా తక్కువగా చేసేసి ట్యాక్స్ని చేయడం వల్ల వాళ్ళు ఎక్కువ మంది దాన్ని బెనిఫిట్ ఉపయోగించుకొని ప్రయోజనం పొందే అవకాశం ఉంటుంది. కాబట్టి ఈ సందర్భంగా మనం ఈ అవేర్నెస్ కల్పించడానికి పబ్లిక్కి మన యొక్క ర్యాలీని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ప్రజలందరూ కూడా దీన్ని దృష్టిలో పెట్టుకొని మనకి ఏదైతే కమర్షియల్ ట్యాక్స్ ద్వారా తగ్గించారో, జీఎస్టీ ద్వారా తగ్గించారో ఆ ట్యాక్స్ రూపంలో వచ్చేటువంటి బెనిఫిట్ పొందుతూ మీరు ఈ యొక్క అవకాశం సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
సో మనకు ప్రధానమంత్రి గారు, మన గౌరవనీయులైన మన ప్రధానమంత్రి గారు, గౌరవనీయులైన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు తీసుకున్న ఈ జీఎస్టీ తగ్గింపు నిర్ణయం వల్ల మనకు సుమారుగా 8,000 కోట్ల రూపాయలు additional money it will go into the people's hands due to ఈ దీనిలో ఇది ఒక ఫెస్టివ్ మోడ్లో జరపాలని చెప్పి, ఒక ఫెస్టివ్ అకేషన్ లాగా జరపాలని చెప్పి మనం ఈ అవేర్నెస్ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాం. ఈ సెప్టెంబర్ 25th నుండి అక్టోబర్ 19 దివాళీ వరకు, ఫ్రమ్ దసరా టు దివాళీ ఒక ఫెస్టివ్ మూడ్లో జరగాలి అని ఈ జీఎస్టీ తగ్గింపు ఫలాలు కూడా జనాలకు అందరికీ, సామాన్య ప్రజలకు అందరికీ, హౌస్ హోల్డ్ అందరికీ కూడా తెలియపరచాలనే ఉద్దేశంతో ఈ అవేర్నెస్ మీట్ కండక్ట్ చేస్తున్నాం, ఈ ర్యాలీ కండక్ట్ చేస్తున్నాము. దీనికి మేము బ్యానర్స్ తయారు చేయటము, 1 month program long conduct చేస్తాం. బ్యానర్స్ తయారు చేయటం, హ్యాండ్ అవుట్స్ ఇవ్వటము, ఫ్లెక్సీలు పెట్టడము, తర్వాత వేరియస్ సెక్టర్ వైజ్ కూడా మీటింగ్స్ పెట్టి వాళ్ళకి తెలియజెప్తాం మేము బెనిఫిట్స్ ఏమొచ్చింది ఆయా సెక్టర్. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మెడిసిన్ వాళ్ళు ఈరోజు టీం ఏంటంటే మెడికల్ అసోసియేషన్ వాళ్ళ సౌజన్యంతో ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాము. మెడిసిన్స్ కూడా చాలా ట్యాక్స్ రేట్లు డిక్రీజ్ అయినాయి. ఇప్పుడు cancer medicines, anti allergic medicines 12% నుండి 5%కి వచ్చింది. అదే రకంగా కొన్ని మెడిసిన్స్ ఇప్పుడు సిద్ధ, ఆయుర్వేదము ఇవన్నీ మన యునానీ మెడిసిన్స్ అన్నీ కూడా 12% నుండి 5%కి వచ్చింది. సర్జికల్ గ్లౌస్ ఇవన్నీ కూడా 12 నుండి 5%కి రావటం, ఇవన్నీ మెడికల్ ఫీల్డ్కి చాలా బెనిఫిట్స్. దానివల్ల ప్రజలకు కూడా చాలా బెనిఫిట్స్ అవుతాయి. డే టు డే మెడిసిన్స్ ఇవన్నీ కూడా తగ్గుతున్నాయి కాబట్టి. సో ఈ సందర్భంగా జాయింట్ కలెక్టర్ గారి నేతృత్వంలో ఈ ర్యాలీ మనం ఆర్గనైజ్ చేస్తాం.